చరిత్ర. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఆయన పోటీ చేస్తాను వస్తుండు. వెనుకటి కలెక్టర్ ఉండే, ఏముండే కలెక్టర్ ఉండే సారు. ఎవరన్నా దరఖాస్తు పట్టుకొని అయ్యా నా భూమి ఐదు గుంటలు తక్కువ అయింది జర చూడని పాసుబుక్ పట్టుకొని పోతే ఆడ ఇద్దరు బ్రోకర్లను పెట్టుకొని ఆ భూములను ఎట్లా గుంజుకోవాలో చూసిన కలెక్టరు చంద్రశేఖర్ రావు కాలు మొక్కితే ఫ్రీగా ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఎట్లా? ఇట్లా ఎండలో తిరగలే, ఓట్లు ఏమని అడగలే, ఒక్క రోజు కూడా చెమటకు రాలే. ఏసీలకి వెళ్ళి పోయిండు, సారుకు సూట్ కేసులు ఇచ్చిండు, ఆలు మొగలు ఇద్దరు కాలు మొక్కిర్రు, ఎమ్మెల్సీ అయిండు. ఇలా వెంకట్రామిరెడ్డి అంటున్నాడు నేను వంద కోట్లు ఇస్తా. వంద కోట్లు ఆల్రెడీ ఇచ్చిండు. కేసీఆర్ కు వంద, హరీష్ రావుకి వంద ఇచ్చి సీటు కొనుక్కొచ్చుకున్నాడు. కొనుక్కొచ్చుకున్నా లేడా? కొనుక్కొచ్చుకున్నా లేడా? సప్పుడు ఎత్తలేరు. మరి కొనుక్క రాకపోతే మదన్ రెడ్డికి ఎందుకు ఇయ్యలే, వెంకట్రామరెడ్డికి ఎందుకు ఇచ్చిరో ఒకసారి ఆలోచించుర్రి. మదన్ రెడ్డి దగ్గర వంద కోట్లు లేవు. మదన్ రెడ్డి వంద కోట్లు ఇచ్చేందుకు చేతనైతే లేదు. అందుకని వెంకట్రామిరెడ్డి వంద కోట్లు ఇచ్చి హరీష్ రావుకి కేసీఆర్కి ఇచ్చి మెదక్ జిల్లాలో ఉన్న భూములన్నీ కబ్జాలు పెడితే గడకదేరో ఊరు ఉంటది, అడవిలోకి వెళ్తే వేసుకుపోయిర్రు. ఏ ఊరు మురళనేది? చిప్పల దుర్తిలో ఎన్ని ఎకరాలవో నాలుగు వందల ఎకరాలు కబ్జా పెడితే ఆర్టీఓ సస్పెండ్ అయిండు, కలెక్టర్ సస్పెండ్ అయిండు. కానీ మదన్ రెడ్డి సార్ మాత్రం మంచిగా ఉన్నాడు. పెద్ద మనిషి పాపం ఏదో మంచోడు అనుకొని పిల్లలు ఇస్తే ఏం చేసిండు ఏం చేసిండో మీకు ఎరికే ఊర్లలో ఏం సామెత చెప్తారు, గట్లే చేస్తారు వాళ్ళు. అందుకని ఒక్కసారి ఆలోచించాలి. చీకుట్టు పెట్టిర్రా, మంచం కోళ్ళు ఎత్తుకపోయినా నాకంటే ఎక్కువ మీకే ఎరుక. అందుకని ఒకసారి ఆలోచించుర్రి. బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రని కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అడుగుతుర్రు. రెండు మాటలు చెప్పురావా, ఈ దేశానికి కరోనా వస్తే పైసలు ఉన్న వాళ్ళంతా పట్నం పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టీకాలు తీసుకొని బతికితే మన శివంపేట వాళ్ళు గోమారం వాళ్ళు ఊరు చుట్టూ కంచేసుకొని మా ఊరికి ఎవరు రావద్దని పానం బిగబట్టుకొని పెనిమిటికి రోగం వస్తే పక్క రూమ్లో వేసి తాళం వేసి బతు.